సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ సంక్రాంతి అంటే పిండి వంటలు, కొత్త బట్టలు. కానీ మాకు ఈ అమ్మవారు వచ్చినప్పుడే సంక్రాంతి పండగ. ఎప్పుడెప్పుడు సంక్రాంతి వస్తుందా అని చెప్పి మేమందరం చాలా సంవత్సరం పొడుగుతా చాలా ఎదురు చూస్తూ ఉంటాము. అమ్మవారి తిరునాళ్ళంటే మా అందరికీ చాలా ఇష్టం అన్నమాట. అందరికీ 3 రోజులే సంక్రాంతి పండగ అయితే మా అందరికీ వారం రోజులు 10 రోజుల నుంచి సంక్రాంతి పండగ ఉంటుంది. ఈ రోజు మా అమ్మవారు మా ఇంటి ముందల వరకు వచ్చారు. మేము చాలా ఆనందంగా ఉన్నాము.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎవ్రీ ఇయర్ ఈ ఫెస్టివల్ బాగా జరిగిద్ది. ఎవ్రీ ఇయర్ అమ్మవారు వస్తారు, ఊరేగింపు జరిగిద్ది, బాగుంటుంది. డప్పులు వస్తాయి.
అమ్మవారు ఎంకమ్మ తల్లి అమ్మవారు 22 సంవత్సరాల నుంచి వస్తున్నా. అప్పటికిప్పటికి చూస్తే ఈ సంవత్సరం చాలా డెవలప్ అయిపోయింది. పోయిన సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా అభివృద్ధి చెందింది. దేవస్థానం కూడా అభివృద్ధి చెందింది. అన్ని విధాలా అభివృద్ధి చెందింది. భక్తుల రద్దీ పెరిగింది. అంతా క్షేమంగానే ఉన్నాం. అంతా జయంగానే జరుగుతుంది. చక్కగా అన్ని విధాలా అందరూ సంతోషంగా ఉన్నారు. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా మీద ఉంటాయి.
నా పేరు నాని కోనపరెడ్డి. మా గ్రామ దేవత శ్రీ వెంకమ్మ పేరంటాల అమ్మవారు జాతరలో 13వ తారీఖు మొదలవుతాయండి. 13వ తారీఖు మొదలయ్యి భోగితో 19వ తారీఖు వరకు అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. ఇందులో భాగంగా అమ్మవారికి బేతాళ నృత్యాలు, కోలాటాలు, అమ్మవారికి మొక్కుబళ్ళు, పోతు మొక్కుబళ్ళు ఇవన్నీ కూడా అమ్మవారికి పెడతాం. ఒక ఆనవాయితీగా వస్తుంది. గత 30 సంవత్సరాల నుంచి మా అనుభవం మేర 30 సంవత్సరాల నుంచి గ్రామస్తులందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం ఈ సంబరాన్ని. ఈ అమ్మవారి సంక్రాంతి జాతరలకి మా గ్రామంలో పుట్టిన రామవరపాడులో పుట్టిన మహిళలు కానీ, రామవరపాడికి అయిన అల్లుళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కూడా మా గ్రామానికి తప్పక రావాల్సిందే, తప్పక వస్తారు కూడా. ఎందుకంటే అమ్మవారి మీద ఉన్న ప్రేమ అలాంటిది, అమ్మవారి దయ మా మీద అలా ఉంటుంది. సో అందరూ కూడా ఈ సంక్రాంతి సంబరాలని చాలా అంబరంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అమ్మవారి ఆశీస్సులు మా అందరికీ కూడా ఎల్లవేళలా ఉంటాయని ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అమ్మవారి తపస్సు కావాలి మాకు. ఎప్పుడు కూడా ఎప్పుడు ఎడిట్ చేసినా మాకు చెప్పట్లా. అమ్మవారి తపస్సు అయితే మాకు కంపల్సరీ కావాలి. దానికి నీళ్ళు వదలాలి, అందరూ సహకరించాలి, నీళ్ళు వదిలి అమ్మవారి తపస్సును జరిపించాలి. అది మా కోరిక. ఎప్పుడు నుంచో జరుగుతుంది అమ్మవారి తపస్సు.
సకాలంలో జరిగించాలి.
సాయం జరిగిట్లా ఈ పెద్దలు ఏం చేస్తున్నారో మాకు తెలియట్లా.
మాట్లాడండి.
ఇప్పుడు కూడా వాటర్ లేదు, రమేష్ కూడా వాటర్ లేదు. వాటర్ తరచు తప్పించి అమ్మవారిని ఉత్సవాలుగా జరిపించాలని కోరుకున్నాం. అలాగే ఉయ్యాల సంబరం కూడా జరిపించాలని కోరుకుంటున్నాం. ఎనీ టైం ఎర్లీగానే జరిపించాలి. అర్ధరాత్రి ఎప్పుడు 2-3 జరిపితే కుదరదు. సందగాడ అందరు పెద్ద చేసి ఈ శాసనం చేయాలని కోరుకుంటున్నాం. జై అంకం తల్లి.
అందరికీ నమస్కారం అండి. మా యొక్క గ్రామంలో అమ్మవారైన శ్రీ వెంకమ్మ తల్లి గారు వెలిసి మాకు సుఖ సంతోషాలన్నీ కూడా అమ్మవారి దయ వల్ల మాకు అందజేస్తున్నారు. మాకు చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారి ఉత్సవాలంటే సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధి చెందుతూ అమ్మవారికి సేవ చేసుకుంటూ మా యొక్క సహకారం కూడా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. అట్లాగే మాకు తెప్పోత్సవం అనేది ఇదివరకు మేము చిన్నప్పుడు చాలా యొక్క బాంబులతో కాల్చి నాగదీపం అని ఏదో చెట్లని మాకు చిన్నప్పుడు మా నాన్నగారు వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, ఇట్లా చేసేవాళ్ళు అట్లా చేసేవాళ్ళు. అవి ఈరోజు ఎక్కడా కూడా కనపడతలేదు. అవి చూద్దామన్నా సరే మాకు ఇది అవ్వట్లేదు. కాలువలో పెరిగినాయి, రోడ్లు పెరిగినాయి, ఇళ్ళు పెరిగినాయి, ఆ ఉత్సవాలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. కావున మా యొక్క భక్తుల తరపున మేము కోరుకునేది ఏంటంటే తెప్పోత్సవం అనేది సరైన సమయంలో జరిగే విధంగా, అలాగే ఆ యొక్క బాంబుల హడావుడి నాగదీపమని లేదంటే చెట్టు దీపమని చెట్టు అని అలాగ పెట్టి కాలువ ఒడ్డమ్మట్లు కూడా అవి కూడా జరిపించితే మేము చిన్ననాటి యొక్క జ్ఞాపకాల్ని స్మరించుకుంటామని కోరుకుంటూ పిఎస్ఆర్ కాలనీ ఫ్రెండ్ సర్కిల్
అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళ భక్తులందరికీ ఉండాలని
అమ్మవారి ఆశీస్సులు ఎలా ఎలా భక్తులుగా ఉండాలని కోరుకుంటున్నాం.
అడిగి.
ఈరోజు సంక్రాంతి జాతర మహోత్సవాలు రామవరప్పాడు గ్రామంలో వేంచేసిన శ్రీ వెంకమ్మ పేరంటాలమ్మ తల్లి దేవస్థానం 2025 సంక్రాంతి జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారు 13వ తారీఖు నుంచి మన గ్రామంలో భోగి, సంక్రాంతి, కనుమ సందర్భంగా 14వ తారీఖు సంక్రాంతి రోజున అమ్మవారు మా రామవరప్పాడు, ప్రసాదంపాడు గ్రామాల్లో ఏదైతే మాడవీధుల్లో ఉత్సవమూర్తులు, అమ్మవారి పేరంటాలమ్మవారు అందరూ కూడా తిరగడం అనేది జరుగుతుంది. ఊరేగింపు ఏర్పాట్లు అనేది జరుగుతాయి. అమ్మవారు నిర్విఘ్నంగా 14వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు రెండు గ్రామాలు రామవరప్పాడు, ప్రసాదంపాడు గ్రామాల్లో 24 గంటలు అమ్మవారు ఊరేగింపుగా రావడం అనేది జరుగుతుందండి. ఈ కార్యక్రమం సందర్భంగా భక్తులందరూ కూడా అమ్మవారి కోసం రాత్రి పగళ్ళు అనేది తేడా లేకుండా అమ్మవారి కోసం ఎదురు చూస్తూ చాలా నిష్ఠ నియమాలతో అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం విధంగా మా పిఎస్ఆర్ కాలనీకి అమ్మవారి విచ్చేయడం జరిగింది. మీరు అందరూ చూసే ఉంటారు. ఇప్పుడు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి భక్తులు ఈ యొక్క తీర్థ ప్రసాదాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అలాగే కోలాటం కూడా అమ్మవారికి ఎంతో ప్రీతిప్రదమైన కోలాటం కూడా మా పిఎస్ఆర్ కాలనీ వాసులు, పొట్టి శ్రీరాములు కాలనీ వాసులు ఎప్పుడు కూడా అమ్మవారిని మేము ప్రసాదంపాడు గ్రామానికి ఇచ్చే సందర్భంలో అమ్మవారికి ఎప్పుడు ప్రతి సంవత్సరం నుంచి గత 40-50 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి కోలాటం వేసి అమ్మవారికి మేము ప్రసాదంపాడు గ్రామానికి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారి ఆశీస్సులు మా రెండు గ్రామాలు రామవరప్పాడు, ప్రసాదంపాడు గ్రామాలకి భక్తులకి అందరికీ ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన దేవాదాయ శాఖ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ శాఖ వారికి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. నా పేరు మత్తే రాధాకుమారు, నేను ఉత్సవ కమిటీ మెంబర్ని. సంక్రాంతి జాతర మహోత్సవాలు 2025 సందర్భంగా ఉత్సవ కమిటీ మెంబర్గా నేను చేస్తున్నాను. నాకు ఈ అవకాశం కలిగించిన రెండు గ్రామాల ప్రజలకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీడియం ప్రతినిధుల నమస్కారములు. సంక్రాంతి పండుగ అంటేనే ఈ రామవరపాటికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ సంక్రాంతి పండగకి మా ఊళ్ళో ఆడపిల్లలకి కానీ ప్రతి ఒక్క పేద బడుగు వర్గాలందరికీ కూడా ఈ సంక్రాంతి పండుగ పెద్ద పండుగ. ఎక్కడెక్కడ పొరుగురులో ఉండేవాళ్ళు కూడా ఈ ఊరు వచ్చి మన సంక్రాంతి సంబరాల్లో పాల్గొని పుట్టింటికి వచ్చి మంచి చెడు సంక్రాంతి పండుగ బాగా చేసుకుంటాము. ఈ సందర్భంగా మరి ఇదే సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ తొలి పండుగ ఈ సంక్రాంతి జాతర బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. మరి ఈ కూటమి ప్రభుత్వంలో అందరూ బాగుండాలని, ఎంకమతాల తల్లి వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరి పాడి పంటలు అందరూ పేద బడుగు వర్గాలు అందరికి కూడా బాగా మంచి జరగాలని కోరుకుంటూ మరి ఈ కూటమి ప్రభుత్వంలో అన్నీ కూడా ఒక 6 నెలల నాడు ఒక రావణాసురుణ్ణి పారదోలడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం. మళ్ళీ ఇంకా ఈ ఊళ్ళో ఉండ కొంతమంది శక్తులను కూడా పారదోలుతామని ఈ ఎంగ సాక్షిగా చెబుతూ మీడియా ప్రతినిధులు అందరికీ సెలవు.
అమ్మవారి వెంకమ్మ పేరంటాల అమ్మవారి సంబరాలు సంక్రాంతి కాడి నుంచి 18వ తారీఖు వరకు ప్రతి గడప గడపకి వీధి వీధికి తిరుగుతూ ఉంటారు. అందరూ కూడా అమ్మవారు మా ఇంటి దగ్గరికి వస్తే బాగుండు, మా ఇంటి దగ్గరికి వస్తే బాగుండు అని అంటారు. కోరిన కోరికలు నెరవేర్చే తల్లి శ్రీ వెంకమ్మ పేరంటాలమ్మ తల్లి. అందుకని ప్రతి వాళ్ళు ఆమెకి వాళ్ళు ఏది ఇవ్వాలనుకుంటే అది ఇస్తారు. చక్కగా ఇంటి ముందుకు వస్తే పసుపు కుంకుమ పెట్టి అమ్మవారిని ప్రతి ఇంటికి కూడా మా ఇంట్లో కావాలంటే మా ఇంట్లో కావాలని అందరూ తీసుకెళ్తూ ఉంటారు. ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి సాగుతూ ఉంది ఈ ఉత్సవంలో అందరూ కూడా పాలు పంచుకుంటారు. ఇంకేం చెప్పమంటారు?
ఈరోజు 17వ తారీఖు జనవరి సంక్రాంతి సంబరాలు గత 3 రోజులుగా జరుగుతున్నాయి. మా పిఎస్ఆర్ కాలనీ చేసుకున్న అదృష్టం ఏంటంటే ప్రభ కట్టే అవకాశం మా పిఎస్ఆర్ కాలనీకి వచ్చినందుకు మేము అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే ఊరేగింపు ఇంకా ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాం. మా పిఎస్ఆర్ కాలనీ ఒకే మాటతో ఒకే ఐక్యతతో ప్రతి సంవత్సరం ఇలాగే బాగా జరుపుతున్నారు. కంగ్రాచులేషన్స్. నువ్వు రామోయా.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎన్నో ఏళ్ళుగా ఈ అమ్మవారు రామవరప్పాడు గ్రామంలో తిరగడం జరుగుతుంది. అట్లాగే మన పిఎస్ఆర్ కాలనీలో మొత్తం కూడా జరిగింది. పిఎస్ఆర్ కాలనీ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి అందరూ కూడా అందరూ భక్తులు మొక్కుబళ్ళు తీర్చుకుంటూ అంగరంగ వైభవంగా ముందుకు సాగుతున్నారు. అలాగే పిఎస్ఆర్ కాలనీ ఎఫ్సి ఆధ్వర్యంలో అమ్మవారి ప్రభ కూడా చేయడం జరిగింది. అట్లాగే అందరూ కూడా బేతాళ చెట్లు, కోలాటం, అందరూ కూడా ఆకేదిగా ఉండి అమ్మవారిని ముందుకు సాగడం జరిగింది.
అందరికీ నమస్కారం.
కింద పట్టుకో, కింద పట్టుకో. ఇక్కడ అది
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి ఏటా క్రమం తప్పకుండా గ్రామోత్సవంగా వచ్చే శ్రీ వెంకమ్మ తల్లి గారు, పేరంటమ్మ తల్లి ఇంటింటికి గడప గడపకి అందరినీ ఆశీర్వదించడానికి వస్తుంది. ఇలా ఈ క్రమంలో ప్రతి గ్రామంలో 2 గ్రామాల్లో తిరుగుతుంది. మరి ఈరోజు మా పిఎస్ఆర్ కాలనీ మా పూర్వీకుల కాడి నుంచి ఇప్పుడుకి మా కుర్రవాళ్ళ వరకు కూడా అందరూ ఒక కలిసికట్టుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతిసారి కూడా జయప్రదం చేస్తున్నాం. మరి ఇలాగే గ్రామంలో ఇంతే ఉత్సాహంగా ఉండాలి, అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలి. రాజకీయంకి అతీతంగా అందరూ కలిసి ఒక ఐకమత్యంగా కలిసి నడుస్తాం. ఈ వెంకమ్మ తల్లి సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం, గ్రామం నుంచి మంచి స్పందన, మంచి నడవిక, మంచి సంస్కారం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై వెంకమ్మ తల్లి, జై వెంకమ్మ తల్లి.
పాడు గ్రామ ప్రజలకి శుభాకాంక్షలు అండి. మీ అమ్మవారి తిరణాలు మేము పుట్టక ముందు నుంచి అంగరంగ వైభవంగా జరిగాయండి. ఏటా ఏంటి కోలాటాలు, బేతాలు, నృత్యాలు ఏంటి అనేకమైన కార్యక్రమాలతో అమ్మవారు ప్రతి పల్లెకి, ప్రతి గడప గడపకి వెళ్ళి జనానికి ఆశీస్సులు, శుభవందనాలు ఇచ్చి ప్రతి గ్రామం తిరిగి శుభ్రంగా బాగా చేసుకుంటారండి అందరూ.
ఏంటి మన గ్రామం రాష్ట్రం అంతా శుభ్రంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని తెలియజేస్తూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. పిఎస్ఆర్ కాలనీ ఫ్రెండ్ సర్కిల్ అందరూ శుభ్రంగా చేసుకుంటామండి. అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
65 సంవత్సరాలండి మేము ఇక్కడే పుట్టి పెరిగాము. అమ్మవారు మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడుద్ది. మా చిన్న వయసులోనే మాకు ఇక్కడ పట్టపంజీ గారు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన మా అందరికీ కోలాటం నేర్పి మరి మా కుర్రోళ్ళందరూ తర్వాత రాని రోజుల్లో బాగా బేతాల చెట్లు కూడా నేర్చుకొని మా సొంత డబ్బులతో బేతాల డబ్బులు కట్టి వేషాలు వేసి అమ్మవారికి మొక్కుబళ్ళు తీర్చుకున్నాము. ఆ తర్వాత నిదానంగా అంతకుముందు వచ్చేది కాదు అమ్మవారు. మా కుర్రోళ్ళందరూ కలిసి బేతాల చెట్లు వేసి ఇక్కడి నుంచి వేషాలు వెళ్ళాము అమ్మవారికి. ఆ సంవత్సరం నుంచి అమ్మవారు మా కాడ మా ఇళ్ళ కాడ వస్తుంది ఈ పిఎస్ఆర్ కాలనీకి. అంతకుముందు వచ్చేది కాదు. మేము ఏనాడైతే బేతాల చెట్లు వేసుకొని మా సొంత డబ్బులతో ఒక్కొక్కళ్ళకి 1000 2000 రూపాయలు పైన వేసి మీ అందరు బేతాల చెట్లు వేసుకొని అప్పటి నుంచి మేము గుడికి అమ్మవారి దగ్గరికి వెళ్తే ఆ అమ్మవారు మమ్మల్ని కరుణించి ఆ సంవత్సరం నుంచి మా పిఎస్ఆర్ కాలనీ కాడ వస్తుంది. మంగళ కోలాటం మా గురువుగారు పట్టపంజీ గారు మాకు నేర్పాడు. అప్పటి నుంచి మేము కూడా ఆయన కాలం గడిచిన మరి ఆయన గుర్తుగా మేము ఇప్పటికీ కూడా కోలాటం వేస్తూనే ఉన్నాం. ఆ అమ్మవారిని నమ్ముకున్నాం. అమ్మవారు ఇప్పటికి ఇట్లా ఉన్నామంటే ఈ 65 సంవత్సరాలు అమ్మవారి దయ, అమ్మవారు చూడమంటే మేము ఇలా ఉండగలిగాం. అది జై ఎంకమ్మ తల్లి.